సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము ఎరుక నిరసన లక్షణము 96వ పద్యం. ఆది మధ్యాంత శూన్యం వైన దానిలో పంచభూతములు జన్మించలేదు. బంధముక్తులు లేని పరిపూర్ణమందు ఈ పంచకోశములుద్భవించలేదు. జ్ఞాన కర్మంబులు లేని వస్తువయందు ప్రకృతి ద్వయంబులుత్పత్తి లేదు. యచలమునందు మాయా విద్యలాది యుపాధి ద్వయంబులుద్భవము లేదు. జగము జీవులు స్థావర జంగమములు బట్టబయలందు నిన్నడు పుట్టలేదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నందు ఈరోజు మనం ఎరుక నిరసన లక్షణాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఎరుక లేక సేవించేటువంటి విధానము ఎలాంటిదో, ఎరుక నిరసన ఎలాంటిదో, అశరీరులైనటువంటి వారు అంటి అంటక ఎలా ఉండాలో ఉంటున్నారో కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎరుకను నిరసనం చేస్తూ ఉన్నారు, షోడశిని నిరసనం చేస్తున్నారు. ఇక్కడ ఎలా అంటే, నాయనా శిష్య, ఆది మధ్యాంత శూన్యంబైన దానందు పంచభూతములు జన్మించలేదు. ఆది మధ్యము అంతము అనబడేటువంటివి శూన్యమైన దాని యందు. ఇక్కడ అది శూన్యం కాదు శిష్య, జాగరూకతతో విను నాయన. అది శూన్యమైనటువంటిది కాదది, అది తత్వాతీతమైనటువంటిది శిష్య. అది విక్షేప ఆవరణ ద్వైదోష రహితమైనటువంటిది నాయన. అది శూన్యమేది? ఒకప్పుడు ఉండి లేకపోయేటువంటిది శూన్యం. సృష్టి కలిగి స్థితి పొంది లయమయ్యేటువంటిది శూన్యం. అయితే ఈ ఆది మధ్యాంతములు లేని, ఆది మధ్యాంతములు శూన్యమైనటువంటి దాని యందు, దేని యందు? ఉత్తబట్ట బయలునందు పంచభూతములు జన్మించలేదు. అది కారణం కాదు నాయన ఈ పంచభూతములకు.
దానిలో లేకనే ఉన్నాయి. ఎలా? సముద్రములో వాటికవి అరుదించినటువంటి జలచరముల రీతిగా ఈ పంచభూతములు నీతోనే ఏర్పడ్డాయి. నీవే సర్వసాక్షివి, నీవే ఈ చైతన్యములకు అధిష్టానమైనటువంటి వాడవు నీవే, నీవే చైతన్యం, చైతన్య రూపమైనటువంటి వాడవు నీవే. నీ వల్లనే పంచభూతములు. అంతేకాని పరిపూర్ణములందు వీటిని ఏనాడు పోల్చి చెప్పకు శిష్య. దానిలో నుంచి ఇవి వచ్చాయి అనేటువంటి అసత్యపు పలుకులు సత్యమైన దాని యందు ఏనాడు అనకు శిష్య. బంధముక్తులు లేని పరిపూర్ణమందు ఈ పంచకోశములు ఉద్భవించలేదు. నాయన, బంధముక్తులు లేని పరిపూర్ణమందు ఈ పంచకోశములు ఉద్భవించలేదు. బంధించబడేది లేదు, విడిపించబడేది లేదు. ఇవి రెండు లేవు దానికి. తనకు తానే స్వతసిద్ధమై చెలించక ఉండబడేటువంటిది, ఏకప్రకారము ఉండేటువంటిది, శరీరరహితమైనటువంటి దానిని బంధించేది ఏమున్నది, విడిపించేది ఏమున్నది నాయన? అలాంటి పరిపూర్ణములు ఈ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనబడేటువంటి పంచకోశములు లేవు. పంచకోశములకు విలక్షణమైనటువంటి హిరణ్మయ కోశం అనే సాక్షి లేదు. ఏ సంకోచము లేనటువంటిది నాయన, నిరావరణమైనటువంటిది. ఆవరణ నిరావరణములు కానటువంటి ఆ గురుగోప్యం శిష్యాజీ. దానిలో ఈ పంచకోశాలు ఉద్భవించలేదు శిష్య. ఇక జ్ఞాన కర్మంబులు లేని వస్తువయందు ప్రకృతి ద్వయంబులుత్పత్తి లేదు. ఈ ముడిపడినటువంటి కర్మ జ్ఞానము ఏదైతే ఉన్నదో ఆ హృదయ గ్రంథి శిష్య, ఆ హృదయ గ్రంథి అనబడేటువంటిది లేని వస్తువు నాయన పరిపూర్ణం. ఇక్కడ అది వస్తు నిర్ణయము అంటున్నారు. ఇది తీర్పు. ఇది గురు కను కొలనులో కనవలసినటువంటి గోప్యము నాయన ఇది. అందుకే సూచన చెయ్యగానే కనుక్కునేవారే దీనికి అధికారులు. భ్రాంతి సహితమైనటువంటి ఏ భ్రాంతి ఉన్నా సరే సూచన అందగానే కనుక్కునేటువంటిది అసాధ్యం నాయన ఈ పరిపూర్ణ పోత. అలాంటి వస్తువు యందు ప్రకృతి ద్వయంబులుత్పత్తి లేదు. ఈ ప్రకృతి పురుషులు కానీ ఆవరణ విక్షేపములు కానీ ఈ ద్వయ దోషమే లేదు నాయన దానికి.
అచలమునందు మాయా విద్యలాది యుపాధి ద్వయంబులుద్భవము లేదు. ఏనాడు మార్పు చెందక ఉండబడేటువంటి అచలము ఉత్త బట్ట బయలు ఏదైతే ఉన్నదో దానిలో ఈ మాయ, అలానే విద్యా విద్యలు కూడా జ్ఞానము లేదు నాయన. జ్ఞానము అంటే తెలివి. ఎప్పుడుంది జ్ఞానం? నేనుంటే ఉన్నది జ్ఞానం. నేనే జ్ఞానస్వరూపుడను, నేనే ఆత్మస్వరూపుడను. నేను లేనటువంటిది, ఏ ఉపాధి అంటనటువంటిది, ఈ ఉపాధి ద్వయదోషములు ఏవైతే ఉన్నావో ఇవి లేనటువంటిది నాయన. అది అలాంటిది పరిపూర్ణం. ఎప్పుడు కూడా ఏ భ్రాంతి లేదు, ఏ వికారము లేదు, ఈ జ్ఞానకర్మ భ్రాంతి లేదు, అలానే ఈ మోక్ష భ్రాంతి లేదు, మాయ భ్రాంతి లేదు, ద్వయములు కానటువంటిది. ఇంకా జగము జీవులు స్థావర జంగమములు బట్ట బయలందు నెన్నడు బుట్టలేదు. ఈ జగత్తు కానీ ఈ స్థావర జంగమములు కానీ ఇవన్నీ కూడా ఆ గురు గోప్యమైనటువంటి బట్ట బయలు ఆ అతి రహస్యమునందు ఇవి ఏనాడు కూడా ఆ వస్తువులు ఏనాడు పుట్టలేదు, కలగలేదు. తీర్పు చేస్తున్నారు ఇక్కడ గురుదేవులు. ఈ పరిపూర్ణాన్ని సత్యమని కానీ అసత్యమని కానీ అనేందుకు లేదు. ఇది అవిద్య, ఈ మాయ విద్య అనబడేటువంటిది కాదు. సత్యాసత్యములు రెండూ లేనటువంటిది. ఈ ఎరుక మరుపులు అనేటువంటిది లేనటువంటిది. అలా ఎరుక నిరసనాన్ని చేస్తూ ఉన్నారు. ఇది ఆత్మానాత్మలు కానటువంటిది. ఇంకా ఈ కోశములు ఏవైతే ఉన్నావో ఈ కోశములు లేనటువంటిది. సర్వత్రా నిండి నివిడీకృతమై విజాతి స్వజాతి స్వగత భేదరహితమై స్వతసిద్ధమై ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణం. అందుకే ఎరుక నిరసనను చేస్తూ ఉన్నారు గురుదేవులు. ఆది మధ్యాంత శూన్యమైనటువంటి అతీత అచల పరిపూర్ణ పరబ్రహ్మమునందు, ఆ పరిపూర్ణ బ్రహ్మమందు నీకు అవగతమయ్యేందుకై నేను పరిపూర్ణ బ్రహ్మము అంటున్నాను శిష్య. పంచభూతములు పుట్టనే లేదు నాయన దానిలో. బంధముక్తులు లేని పరిపూర్ణమందు పంచకోశములు పుట్టలేదు శిష్య. జ్ఞానకర్మలు లేనట్టి బట్టబయలందు ప్రకృతి ద్వయములు ఏనాడూ పుట్టలేదు శిష్య.
అచలమునందు మాయా విద్యోపాధి ద్వైదోషములు జగయుగములు జీవేశ్వరులు స్థావర జంగమములు ఏనాడు కలగలేదు, పుట్టలేదు, జనించలేదు, తోపింపబడలేదు శిష్య. అవి వాటికవే వచ్చాయి, వాటికవే పోతూ ఉన్నాయి. జలబుద్బుద్బుల రీతిగా, మరు మరీచికముల రీతిగా ఇది గురు కటాక్షము చేత తెలియాలి. అంతేగాని ఈ భక్తి జ్ఞానము అనేటువంటి వాటి వల్ల ఇది కుదరదు, ఆవేశములకు కుదరదు. ఇది యథార్థమైనటువంటి భ్రాంతి లేని మార్గాన్ని చూసుకుని భ్రాంతిరహితమయ్యే యుక్తి ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆ యుక్తి చొప్పున ఉన్నారో వారు ధన్యులు. అలా ఉండటమే ఈ నిజమైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత బోధ. అది దేనిలోనూ ప్రవేశించేదానికి వీలు కాదు. ఒక్క వికారము ఇక్కడ చెల్లదు. సర్వత్రా ఏదైతే పెద్ద గట్టు కదలక ఉన్నట్టు సర్వత్రా దట్టంగా ఏదైతే ఎడతెగక ఉన్నదో అలా గురు దయతో ఆ సూచన అందాలి. అంతేకాని వేరే విధముగా ఉండేందుకు వీలే కాదు. ఈ తిప్పలన్నీ కూడా దేనికి? చైతన్యమైనటువంటి ఆ పరబ్రహ్మానికే అన్ని తిప్పలు కూడా. ఆ తిప్పలు అనబడేటువంటి రాకపోకలు లేనటువంటిదే ఉత్తబట్టబయలు. ఇది గురు కరుణతో అందుకోవాలి. అలా ఎరుక నిరసన తనకు తానుగా కావాలి. అయ్యాను అనేటువంటి విధానాన్ని కూడా అందనంతగా ఉన్నప్పుడే ఉండ చూడాలి. తాను లేనప్పుడు కాదిది. తాను లేనప్పుడు ఎవరికి ఎరుక? తాను ఉండగానే తాను దేనిలో లేరు అనేటువంటి విషయాన్ని గురుదరితో చేరాలి, గురుదరి చేరి కానాలి. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.